ఎందుకు యేసుని నమ్మాలని యేసయ్య ఈ సువార్త ఈ ప్రపంచమంతా ప్రకటించటానికి గల కారణం ఏంటో తెలుసా ప్రియులారా? యేసు యందు విశ్వాసముంచిన ప్రతి క్రైస్తవుడు, లేకపోతే ప్రతి వాడు యేసు యందు విశ్వాసం ఉంచి యోబు లాంటి ఒక నిబంధన చేస్తే ఈ దేశంలో స్త్రీలకు ఎంత గౌరవం, ఎంత రక్షణ, ఎంత కాపుదల. ఈరోజు అది లేదు కాబట్టే ప్రియులారా, యేసుని నమ్మండి, యేసు యందు విశ్వాసం ఉంచండి, యేసు యందు భయభక్తులు కలిగి ఉండండి. ఒరే దుర్మార్గుడా, నీ భార్య క్షేమంగా ఉంటుంది, నీ బిడ్డ క్షేమంగా ఉంటుంది, నీ మనవరాలు క్షేమంగా ఉంటుంది, నీ కోడలు క్షేమంగా ఉంటుంది. ఆడోళ్ళంటే పరాయోళ్లే కాదురా, నువ్వు ఒక ఆడదానికే పుట్టావు. ఎవడు చెప్పగలడు ఈ మాట ఈ ప్రపంచంలో? ఏ గ్రంథాలు చెప్పగలవు? ఏ బోధకుడు చెప్పగలడు? సంస్కారం లేని చదువులు, విజ్ఞత లేని చదువులు, వివేచన లేని చదువులు, మంచి మర్యాద లేని చదువులు. ఈ బుద్ధి మొగోడికుంటే ప్రతి స్త్రీలో దేవుడే కనపడతాడు వాళ్ళకి. చెప్పండి, ప్రతి స్త్రీని చూసినప్పుడు ఎవరు కనపడతారో తెలుసా? దేవుడే, యేసయ్యే కనపడతాడు. భయభక్తులు భయభక్తులు అంటే ఇలా ఇలా ఉంటాయండి. అందుకే ఆయన గురించి దేవుడే రాయించాడు ఈ మాట, దేవుడే రాయించాడు. ఏమంటాడు తెలుసా? దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనాన్ని విసర్జించాడు. ఎవడైతే దేవునికి భయపడలేదో వాడు బ్రతకంతా పాపమే, చూపంతా అపవిత్రమే, మాటలన్నీ అపవిత్రమైనవి, నడకలన్నీ అపవిత్రమైనవి, మనిషి అంతా విషం విషం విషం. ప్రియులారా, మన పితృడైన దావీదు ప్రవచిస్తున్నటువంటి ఒక ప్రవచనం ఏంటో తెలుసా? ఈ రెండో అధ్యాయం పదకొండో వచనములో, భయభక్తులు కలిగి మీరు యెహోవాను సేవించండి. ఏమంటే పాపులు ఏమి సేవిస్తారండి? పాపంతో నింపబడి, ద్వేషంతో నింపబడి, పగతో నింపబడి, కుట్రలతో నింపబడి, అసూయతో నింపబడి, కామంతో నింపబడి, ప్రతి విధమైన దుర్మార్గంతో నింపబడిన వాడు ఏం సేవిస్తారండి? వాళ్ళు ఏం ఆరాధిస్తారు? పాపం దేవుణ్ణి సే సేవించకుండా అది నిన్ను అడ్డగిస్తుంది. నీలో ఉన్న పాపం నీ దేవుణ్ణి ఆరాధించుకుంటా, నీ దేవుణ్ణి స్తుతించుకుంటా అది నీకు ఆటంకం కలగ చేస్తుంది, అభ్యంతరం కలగ చేస్తుంది. పాపులు దేవుణ్ణి ఆరాధించలేరు, దేవుణ్ణి స్తుతించలేరు, దేవుణ్ణి కొనియాడలేరు, దేవునికి సాక్షులుగా ఉండలేరు. అసాధ్యం. నేను ఆయన రక్తములో కడగబడ్డాను కాబట్టి ఇప్పుడు నాలో పాపము కానీ, పాపేచ్ఛలు కానీ, పాప స్వభావం కానీ లేదు, లేదు, లేదు. నా యేసయ్య తొక్కాడు కదా, నీ ముళ్ళు ఇరిచాడు కదా, నీ తల చితక తొక్కాడు కదా. ఏ క్రైస్తవుడా, ఎప్పుడైతే నువ్వు అలా మాట్లాడగలుగుతావో అప్పుడే పాపం మీద జయాన్ని చూడగలుగుతావు. పౌరుషంతో చేసే భక్తిది, పట్టుదలతో చేసే భక్తిది, రోషంతో చేసే భక్తిది. దయచేసి క్రైస్తవులారా, దీన్ని నీరుగార్చకండి, దీన్ని బలహీనపరచకండి. క్రైస్తవులంటే ఎవరో, ఎలా ఉంటారో ఈ తరములో చూపించవలసిన బాధ్యత నేటి సంఘానికి ఉంది. నా ప్రతి అణువు కూడా నా యేసయ్య రక్తములో కడగబడింది. I'm not ordinary. చెప్పండి, నేను సామాన్యుని కాదు, నేను అభిషక్తుని. మేమేంటి అభిషక్తులు ఏంటి, ఇంతవరకు ఎవడం లేదు. మమ్మల్ని ఎంతసేపు మాటలు వినేటట్లుగా, కానుకలు ఇచ్చేటట్లుగా మమ్మల్ని ఇట్లా రిజర్వ్లో చేసి పెట్టారు. మాకు ఏమి లేవు ప్రైజుల. మేమేంటి అభిషక్తులు ఏంటి అని అనుకుంటున్నావా? దేవుని బిడ్డలారా, సత్యం చెప్పడానికి సేవకున్నాయాన్ని నేను. ఏది దాచుకోకూడదన్న ఆలోచన. అప్పుడే మనం స్వతంత్రులమవుతామని యేసయ్య చెప్పాడు. ప్రియులారా, సత్యం మనకు తెలిసినప్పుడే స్వతంత్రులమవుతాం. చూడండి, మొదటి యోహాను రాసినటువంటి పత్రిక పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటో వచ్చిన ఇరవై వచ్చిన చదువుతాను, కొంచెం అర్థం చేసుకోండి. వారు మనలో నుండి బయలు వెళ్ళిరి గాని వారు మన సంబంధులు. వారు మన సంబంధులైతే మనతో కూడా నిలిచి ఉందురు. అయితే వారందరూ మన సంబంధులు కారని ప్రత్యక్షపరచబడినట్లు వారు బయలు వెళ్ళిరి. అయితే ఎవడైతే బయటికి వెళ్ళకుండా దేవుని సంఘములో ఉన్నారో, దేవునితో ఉన్నారో, మీరు పరిశుద్ధుని వలన అభిషేకము పొందినవారు గనక సమస్తమును ఎరుగుదురు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుడికి స్తోత్రం చెల్లిద్దాం. మీరెవరట? అభిషక్తులు. మీరు దేవుని సంఘం అంటే అభిషేకించబడిన సంఘం, దేవుని ఆత్మచేత నింపబడినటువంటి బిడ్డలు క్రైస్తవులు అంటే. కొంతమంది అంటున్నారు, మేము నీచులం అండి, దరిద్రులం అండి, పనికిమాలిన వాళ్ళం అండి, వ్యభిచారులం అండి, తాగుబోతులం అండి, ఇటు ఇటు మాట్లాడుతుంటారు క్రైస్తవులు. అదొక పెద్ద గొప్ప అనుకుంటారు వాళ్ళు. అంటే వాడు ఆ స్థితి నుంచి ఇంకా బయటికి రాలేదు వాడు.
వాళ్ళు ఇంకా యేసు రక్తంలో కడగబడలేదు, అంటే యేసు నామంలో ఇంకా విశ్వాసం ఉంచలేదు ప్రియులారా. కానీ రియల్ క్రిస్టియన్ ప్రియులారా, ఆయన ఆత్మచేత నింపబడి ఆయన రక్తంలో కడగబడినటువంటి ఈ వ్యక్తి అంటున్నాడు, నా ప్రతి అణువు పరిశుద్ధపరచబడింది, నా తలంపుల్లో పాపం లేదు, నా చూపులో పాపం లేదు, నా మాటల్లో పాపం లేదు, నా ఊహల్లో పాపం లేదు. ఎలా లేదు? ఆయన రక్తంలో నేను కడగబడ్డాను. దేవుని స్తోత్రం కలుగును కాక. అందుకే పౌలు అంటాడు, కాబట్టి ఇప్పుడు క్రీస్తు యేసునందున్న వాడికి ఏ శిక్షా విధియు లేదు అంటే this is the reason. ఇది నిజమైనటువంటి కారణం ప్రియులారా. కాబట్టి ప్రతి అణువు పరిశుద్ధపరచబడింది నీ పవిత్రమైన రుధిరధారులతో. నీ దర్శనమే నన్ను నిలిపింది. ఎక్కడ తెలుసా? ఈ ధరణిలో, ఈ భూమి మీద ప్రియులారా. ఎవరి కొరకట? నువ్వెవరి కొరకు? నువ్వు యేసు కొరకు. చెప్పండి, నువ్వు యేసు కొరకు ప్రియులారా. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి అలాంటి స్వభావం ప్రియులారా మనం ఎప్పుడైతే కలిగి ఉంటామో అప్పుడే దేవుని యందలి భయభక్తుల్లో మనం నిలిచి ఉండటానికి దేవుడు మనందరికీ కృపణ అనుగ్రహించునుగాక. హల్లెలూయా.